gossip masthi. ఇంకా చామంతి అయితే వాళ్ళ నాన్న కాలు పట్టుకొని, నాన్న అసలు నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి ఎవరి కారణం, అసలు నువ్వు హాస్పిటల్లో ఎలా జాయిన్ అయ్యావు, ఈ దెబ్బలు ఎలా తగిలాయి అనేసి ఇంకా చామంతి అయితే వాళ్ళ నాన్నను అడుగుతుండగా వాళ్ళ నాన్న అయితే తన మనసులోనే దీనంతటికి కారణం మీ అక్కేనమ్మా, అది నీకు ఇప్పుడు తెలీదు తర్వాత తెలుస్తుంది అంటూ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇంతలోనే ఇంకా రోజాకి అయితే బియ్యం పోయడం కార్యక్రమం అయితే పెట్టుకుంటారు. అయితే రోజాకి అమ్మా నాన్న ఎవరు లేరు కదా, మరి ఎవరు వేస్తారు బియ్యము అనేసి ఇంకా రమాదేవి అయితే వెటకారంతో అనడంతో ఇంకా అక్కడే ఉన్న బామ్మ అయితే శ్యామల నువ్వెయ్యమ్మా అనేసి అనగా ఇంకా రోజా అయితే ఏంటి నాకు పని మనసుతో వేయిస్తారా అంటూ రోజా అయితే సీరియస్ అవుతుండగా ఇంకా వెంటనే చామంతి పని మనిషి కాదు అమ్మ అనేసి గట్టిగా అరుస్తుంది. ఇంకా అది విన్న రమాదేవి అందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురవుతారు. ఇంకా చామంతి అయితే ఏదోలా మేనేజ్ చేసేసి అదే అమ్మగారు అమ్మ స్థానంలో ఉండి వేస్తుంది కదా అందుకే అమ్మ అనేసి అనేసాను అనేసి ఇంకా చామంతి అయితే కవర్ చేస్తుంది. ఏదేమైనప్పటికీ హీరోయిన్స్ ఇలా కవర్ చేయడంలో ఫస్ట్ ఉంటారని చెప్పవచ్చు. అయితే ఇంకా రోజా నా కొంప ముంచేలా ఉన్నావు కదే, అందుకే ఎప్పుడు ఇంట్లోకెళ్ళి వెళ్ళగొట్టాలా అని చూస్తున్నా మిమ్మల్ని అంటూ తన మనసులో అయితే అనుకుంటుంది. ఇంకా రమాదేవి అయితే ఏదో ఉంది ఇంకా అది కనిపెట్టాలి నేను అని తన మనసులో అయితే అనుకుంటుంది. ఇంకా ఇలా ఒకరి మనసులో ఒకరు అయితే అనుకుంటున్నారు. బయటికి ఎప్పుడు చెప్తారని ప్రేక్షకులు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ చామంతి అయితే ఇంకా వాళ్ళ అక్కని ఎలా కాపాడుకోవాలని చూస్తుంది, కానీ మరి తన బండారాన్ని ఎప్పుడు బయట పెడుతుంది, ఎప్పుడు తెలుసుకుంటుందా అనేది వేచి చూడాల్సి ఉంది.